ఆమె పేరు ప్రవల్లిక. ఎప్పుడు చూసినా అప్పుడే విరబూసిన తెల్ల గులాబీలా ఉంటుంది. ఆమె తండ్రి రామయ్య గారు బడిపంతులు, ఒక్కతే కూతురు. పెళ్లి విషయంలో కూతురికి ఆయన స్వేచ్ఛ ఇవ్వటం వల్లనే ఆమెకు ఇంకా పెళ్లి కాలేదని ఆయన భార్య బాధపడుతూ ఉంటుంది. అలా అని ప్రవల్లిక ముదిరిపోలేదు. సరిగ్గా 4 రోజుల క్రితమే ఆమెకు 19 ఏళ్లు నిండాయి. ఆ రోజు వాళ్ళు నన్ను భోజనానికి పిలిచారు. ఆ పిలుపునకు కారణం ప్రవల్లిక బలవంతమేనని ఆయన చెప్పారు. ఆమెకు నేనంటే ఇష్టమే. ఆ ఇష్టం వల్లనే ఆ ఇంట్లో నాకు స్థానం లభించింది. ఆ ఊళ్ళో నాకు పోస్టింగు పడినప్పుడు మా నాన్నగారు రామయ్య గారి అడ్రస్ ఇచ్చి, మంచివాడు, నాకు తెలిసినవాడు, ఆయన సాయం తీసుకో అన్నాడు. మరునాడు మేడ మీద గది నాకిచ్చారు. ప్రవల్లిక ప్రైవేటుగా బిఏ చదువుతుంది. సాధారణంగా మగవాళ్లతో మాట్లాడటానికి బిడియపడే ఆమె తరచుగా నా వద్దకు వచ్చి ఎకనామిక్స్ లో సందేహాలు అడిగి తీర్చుకునేది. ఆమె ప్రశ్నల్లో గాని అడిగే పద్ధతిలో గాని నాకు వక్ర బుద్ధి కనపడలేదు. కానీ ఆ వక్ర బుద్ధి నాలోనే ప్రవేశించింది. ఆమెకు నేనంటే ప్రేమ ఉంది. ఆమె కళ్ళల్లో కూడా స్పష్టంగా అది తెలుస్తుంది. తరచుగా నన్ను వాళ్ళింటికి పిలిచేలా చేయటమే కాక తెలివిగా నా ఇష్టాలన్నీ తెలుసుకుని ఆ ప్రకారం వంటలు చేయిస్తుంది. ఆమె నన్ను ప్రేమిస్తుంది అనటం సందేహం లేదు. ప్రవల్లిక లాంటి అందగత్తె నన్ను ప్రేమిస్తే అది నాకు గర్వకారణం. కానీ మా పెళ్లి జరగటం కష్టం. ఎందుకంటే రామయ్య గారికి నాకు ఉన్న ఆదర్శాలు మా నాన్నగారికి లేవు. మా ఇద్దరి కులాలు వేరువేరని నాకు తెలుసు. నాకు తెలిసిన విషయం నా వయసుకు తెలియకపోవటం వల్ల నేను ప్రవల్లిక ప్రేమలో పడక తప్పలేదు. ఒక సినిమా హాలు దగ్గర రాజేష్ పరిచయం అయ్యాడు. ఎన్నో విషయాలు మా ఇద్దరి అభిప్రాయాలు కలిశాయి. వారంలో ఇద్దరం మంచి ఫ్రెండ్స్ అయ్యాము. నేను అతనికి ప్రవల్లిక గురించి చెప్పాను. పెళ్లి చేసుకో, సుఖపడతావు అన్నాడు. మా నాన్న గురించి చెప్పాను. పోనీ పెళ్లి చేసుకోకు, అయినా సుఖపడతావు అన్నాడు. తప్పు కదా అన్నాను. వయసులో చేయకపోతే అదే పెద్ద తప్పు అన్నాడు. అతను నా ఆలోచన మార్చేశాడు. అతను చెప్పిన ప్రకారం మేమిద్దరం కొన్నాళ్లు లైఫ్ ఎంజాయ్ చేసి ఆ తర్వాత ఎవరికి వారు వేరే పెళ్లి చేసుకుని ఈ అనుభవాన్ని మధుర స్మృతులుగా మిగుల్చుకోవాలి. అయితే ఆమెకు అసలు విషయం ముందే చెప్పేస్తాను అన్నాను. నేను నిన్ను పెళ్లి చేసుకోను, నాకు నువ్వు కావాలి అని చెబితే ఏ ఆడపిల్ల ఒప్పుకుంటుంది? ఆడదానికి అహం ఉంటుంది. ఆ అహాన్ని దెబ్బతీయకుండా ఉండటం కోసం ఆమెను మంచి మాటలతో మాయ మాటలతోనూ వంచించాలి. నీవు వంచావని తెలిసినా ఆమె నీకు లొంగుతుంది. ఆడదాన్ని లొంగదీసుకోవటానికి వంచన మినహా మరో దారి లేదు అన్నాడు.
కానీ ఆ తర్వాత అన్నాను. భయపడమాకు, ఈ దేశ ఆడది వంచనను క్షమించగలదు అన్నాడు నవ్వుతూ. అయితే వంచన చేయటం ఎలా అన్నాను. అతను ఒక ప్లాన్ చెప్పాడు. అతని ప్లాన్ లో రిస్క్ ఉందని నాకు తెలుసు. కానీ ప్రవళిక కోసం ఆ మాత్రం రిస్క్ తీసుకోలేనా అనిపించింది. పుట్టింట్లో ఏదో పని ఉందని వాళ్ళ అమ్మగారు ఊరు వెళ్ళింది. రామయ్య గారు స్కూలుకి వెళ్ళాడు. ఆ రోజు మంచి అవకాశం అని ఆఫీస్కి సెలవు పెట్టాను. ప్రవళిక నన్ను కారణం అడిగింది. తలనొప్పి అని చెప్పాను. నా కోసం అమృతాంజనం తెచ్చింది. Thanks చెబుతూ కాసేపు పడుకుంటే అదే తగ్గిపోతుంది, తలనొప్పి నాకేమి కొత్త కాదు అన్నాను. ఆమె వెళుతుంటే ఆ గూట్లో ఒక మ్యాగజైన్ ఉంది. నాకు 2 ఆర్టికల్స్ నచ్చాయి, నువ్వు కూడా చదివి నీ అభిప్రాయం చెప్పు అన్నాను. ఆమె గూట్లోని మ్యాగజైన్ తీసుకుని వెళ్లిపోయింది. అది మామూలు మ్యాగజైనే, కానీ అందులో నేను వేరే కథలు కటింగ్స్ ఉంచాను. వాటిలో భాష జనం వాడే పచ్చిబూతులు. ప్రవళిక నన్ను తప్పుపడితే పొరపాటు జరిగిందని చెప్పవచ్చు. ఆ కథలు ఆమె చదివితే ఆమె శరీరంలోని కొన్ని మార్పులు జరుగుతాయి. ఆ మార్పులు ఆమెను నా ప్లాన్ కి అనుకూలం చేస్తాయి. ఇదంతా రాజేష్ ప్లాను. వాడు చెప్పిన ప్రకారం ఒక గంట టైం ఇచ్చి ఆమె ఇంటి తలుపు తట్టాను. ఎవరు అన్నదామె గొంతు. నేను అన్నాను. ఆమె తలుపు తీసి నా వంక ఏమిటన్నట్టు చూసింది. నేను సూటిగా ఆమె వంక చూడలేక తల వంచుకొని శ్రమనుకోకుండా కాస్త కాఫీ కల్పిస్తే నా తలనొప్పి తగ్గుతుందేమో అన్నాను. లోపలికి రండి అందామె. నేను వెళ్ళాను. 5 నిమిషాల్లో నా కోసం కాఫీ కలిపి తెచ్చింది. నేను కాఫీ తాగుతూ ఆమె వంక చూస్తున్నాను. ఆమె కళ్లల్లో కోపం ఎరుపు రంగులో ప్రతిఫలిస్తుంది. ఆ ఎరుపు క్రమంగా చిక్కబడుతుంది. నేను కాఫీ తాగటం అవగానే ఆమె నీతో ఓ విషయం మాట్లాడాలి అంది. కోపం గొంతులో కూడా ఎర్రగా ధ్వనిస్తుంది. నేను ధైర్యం తెచ్చుకుని ఆమె వంక చూస్తూ, మాటలు తర్వాత, ఒక క్షణం అలాగే నిలబడతావా, నీ బొమ్మ గీస్తాను అన్నాను. నీకు బొమ్మలు గీయటం కూడా వచ్చా అందామె. ఏమో, నీ రూపం, నీ చూపులు నాలో ఇన్స్పిరేషన్. నీ బొమ్మ గీయమని నన్ను ప్రోత్సహిస్తుంది. బొమ్మ బాగా వస్తే అది నీ గొప్పతనం అన్నా. ఏమనుకుందో ఆమె ఒప్పుకుంది. నేను నా జేబులో నుండి ఒక కాగితం తీశాను. 5 నిమిషాల్లో బొమ్మ వేయటం అయిపోయింది. కానీ కాగితం మడిచి జేబులో పెట్టుకున్నాను. బొమ్మ నన్ను చూడని అందామె నా దగ్గరికి వస్తూ. వద్దు అన్నాను. కానీ బలవంతంగా ఆమె నా జేబులో నుండి లాక్కుంది. ఆ కాగితంలో ముఖం అస్పష్టంగా ఉన్న ఓ నగ్న సుందరి బొమ్మ ఉంది. ఛీ, ఇది నా బొమ్మ కోపంగా అంది. నేను నిన్ను గీయలేదు, నీ అందాన్ని గీశాను అన్నాను. ఆమె కోపంగా, నువ్వు మంచివాడివి అనుకున్నాను, గెటౌట్ అంది. నేను చటుక్కున ఆమె పాదాలపై పడి, ప్లీజ్ నన్ను పొమ్మనమాకు, నువ్వేం చెబితే అది చేస్తాను అన్నాను. ఆమె తెల్లబోయింది. నేను లేచి నిలబడ్డాను. తెల్లబోయి చూస్తున్న ఆమెను కౌగిలించుకొని, నేను తప్పు చేస్తే ఆ తప్పు నాది కాదు, నీ అందానిది అన్నాను.
ఆమె నన్ను విడిపించుకోలేదు. నెమ్మదిగా, నీవు తప్పు చేసినా నేను చెయ్యనివ్వను. నువ్వు తప్పు అనుకున్నది ఒప్పు అనిపించుకునే మార్గం ఒకటి వేరే ఉంది. అది నీకు తెలిసే ఉండాలి అంది. ఈ క్షణం నుండి నువ్వు నా భార్యవు అన్నాను ఆవేశంగా. ఆ తర్వాత ఆమెను వశపరుచుకోవటానికి నేనెన్ని అబద్ధాలు చెప్పానో నాకే తెలియదు. అవి ఆ క్షణంలో మానవుడి నుండి సహజంగా పుట్టుకొస్తాయి. నా కోరిక నెరవేరేదాకా ప్రవళిక కంటే రాజేష్ కి ఎక్కువ కృతజ్ఞత చెప్పుకున్నాను. ఆమె కంటే ఎక్కువ అతడే నాకు గుర్తుకొచ్చాడు. ఇద్దరం ఒకే మంచం మీద ఒకరి పక్కన ఒకరు. ఆమె ప్రేమగా తన చేతి వేళ్లతో నా జుట్టును నిమురుతుంది. నాకు మంచం మీద నుండి లేవాలనిపించలేదు. ఇంకా నేను చెప్పాల్సిన డైలాగులు ఉన్నాయి. అవి ఇప్పుడే చెప్పాలా మరోసారా అని ఆలోచిస్తున్నాను. గడచిన ఆ క్షణాలు నాలో ఆనందాన్ని కలిగిస్తున్నాయి. ఆమె మనిషి కాదు, దేవత అనిపిస్తుంది. ఆ దేవతకు ఇప్పుడే నిజం చెప్పేసి దూరం చేసుకోనా? ఇంతకీ నేనేం చెప్పాలి? నేను మా నాన్న మాట కాదనలేను. అమ్మ మనసు నొప్పించలేను. మా వాళ్ళిద్దరూ నీతో పెళ్లికి అంగీకరించరు. ఆవేశంలో అవసరం కోసం నీకు మాయమాటలు చెప్పి వంచించాను. నన్ను క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు. ప్రవళిక, నేను పాపిని. నా పాపానికి ప్రాయశ్చిత్తం ఏమిటో నువ్వే చెప్పు అంది. నేను అనాల్సిన మాటలు ప్రవళిక నోట నుండి వచ్చేసరికి ఉలిక్కి పడ్డాను. అప్పుడు ఆమె చటుక్కున లేచి కూర్చొని నా వంక అదోలా చూస్తూ, నువ్వు చెప్పాలనుకున్న ఈ డైలాగులు నాకెలా తెలిసాయని ఆశ్చర్యపోతున్నావా? నీ గురించి, నీ ప్లాన్ గురించి నాకు రాజేషు ముందే చెప్పాడు అంది. తెల్లబోయి, రాజేషు నీకెలా తెలుసు అన్నాను. నీకు ముందర ఆ గదిలో రాజేష్ ఉండేవాడు. అతడు నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ నాకతడు నచ్చలేదు. ఆ విషయం చెప్పాను. ఆ తర్వాత అతడు నా కోసం ఇప్పుడు నువ్వు వేసిన ప్లాను వేశాడు. చెంప చెల్లుమనిపించాను. ఇల్లు ఖాళీ చేసి పోతూ నేను తప్పు చేయబోయానని నన్ను నేరస్తుడిని అనుకున్నారు. కానీ ఈ పరిస్థితుల్లో ఎవరైనా అలాగే ప్రయత్నిస్తారని రుజువు చేస్తాను అని వెళ్లిపోయాడు. 4 రోజుల క్రితం నాకు కనపడి నీ గురించి చెప్పాడు అంది. అయితే అని ఆగిపోయాను. ఎందుకో నా గొంతు రాలేదు. మ్యాగజైన్లో బూతు కథలు పెట్టావని, ముందుగానే బూతు బొమ్మ గీసి తెచ్చుకున్నావని నాకు ముందుగానే తెలుసు. అయినా నీ దవడ పగలగొట్టలేదంటే అందుకు కారణం ఒకటే అని ఆగిందామె. నేను ఆమె ముఖంలోకి చూడాలనుకున్నాను, కానీ చూడలేకపోయాను. తను ప్రేమించిన ఆడదాన్ని తాత్కాలికంగా కోరేవాడికి ఆడది ఎప్పుడూ ఆడదే. ఆ ప్రేమను శాశ్వతం చేసుకోవాలనుకుంటే అతడు ఆమెలోని ప్రణయ దేవతను గుర్తించగలుగుతాడు. నిన్ను ప్రేమించిన నేను నీ మనసును కనిపెట్టలేదు. తర్వాత నీ ప్లాను తెలిసి కూడా నిన్ను కాదనలేదు అందామె. నాకు అర్థమవుతుంది. నేను ఆమెను వంచించాను అనుకుంటే అది నిజం కాదు. ఆమె వంచించబడింది అన్నదే నిజం.
జీవితంలో నాకు తోడుగా ఆడది కావాలా, ప్రణయ దేవత కావాలా? సమాధానాలకై అన్వేషించే యువకులు నన్నే ఆదర్శంగా తీసుకోవాలనుకుంటే నా అనుభవం గురించి చెప్పక తప్పదు. మా వివాహమై ఇప్పటికీ 15 ఏళ్లయింది. నా జీవితంలో అప్పటికి ఇప్పటికీ బహుశా ఎప్పటికీ నేను చేసిన మంచి పని ప్రవళికాని పెళ్లి చేసుకోవటం.